హాయ్, హలో, నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తొండూరులో వర్షాలు లేక ఎండుతున్న పంటలు. pulivendula మెడికల్ కళాశాలకు 50 సీట్లు కేటాయింపు. వేంపల్లి అభివృద్ధికి కృషి చేయండి, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి. కొండాపురం మండలంలో చెన్నకేశవ స్వామి విగ్రహం ధ్వంసం. లింగాల తహసీల్దార్గా ఈశ్వరయ్య బాధ్యతల స్వీకరణ. పులివెందులలో నిర్మిస్తున్న అన్న క్యాంటీన్ నిర్మాణ పనులు పరిశీలించిన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి. వేముల హై స్కూల్ను సందర్శించిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పేర్ల పార్థసారథిరెడ్డి. సీఎం సహాయ నిధిని అందించిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. రాయికల్ పట్టణంలోని విశ్వతేజస్ ట్రైనింగ్ కౌన్సిలింగ్ సర్వీసెస్ వారి ఆధ్వర్యంలో విజ్డమ్ హై స్కూల్లో ప్రత్యేక వ్యక్తిత్వ వికాస తరగతుల నిర్వహణ. రాయచోటి బస్టాండ్ వద్ద ప్రారంభానికి ముస్తాబవుతున్న అన్నా క్యాంటీన్. తొండూరు మండలంలో ఈసారి వర్షాలు అధికంగా కురుస్తాయని ఆశలు పెట్టుకున్న రైతాంగానికి జులై, ఆగస్టు నెలలు తీవ్ర నిరాశని మిగిల్చాయి. ప్రస్తుతం వర్షాభావ పరిస్థితులు నెలకొనడం, దానికి తోడు ఎండాకాలాన్ని తలపించేలా ఎండలు ఉండడంతో గాలిలో తేమ శాతం తగ్గి పంటలు ఎండిపోతున్నాయి. వారం 10 రోజుల్లో వర్షాలు రాకపోతే ప్రస్తుతం వేసిన పంటలు ఎండిపోయే పరిస్థితులు ఉండడంతో రైతాంగానికి దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. పులివెందులలో Andhra Pradesh medical services infrastructure development corporation ద్వారా 530 కోట్ల వ్యయంతో నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కళాశాలకు 50 సీట్లను కేటాయిస్తూ ఎంసీఐ ఉత్తర్వులు జారీ చేసిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీదేవి తెలిపారు. కాగా కళాశాలలో మౌలిక వసతులన్నీ ఉన్నప్పటికీ ఫ్యాకల్టీ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని 50 సీట్లు మాత్రమే కేటాయించినట్లు తెలుస్తోంది. వేంపల్లె మండల అభివృద్ధి సంక్షేమం కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పనిచేయాలని ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం వేంపల్లిలోని ఎంపీడీఓ కార్యాలయంలోని వైఎస్ఆర్ సభా భవనంలో ఎంపీపీ లక్ష్మీ గాయత్రి అధ్యక్షతన మండల సర్వసభ సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయా శాఖల వారీగా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా pulivendula నియోజకవర్గంలోని సంక్షేమాభివృద్ధికి ఎక్కువ నిధులు తెప్పిస్తామని ఎమ్మెల్సీ పేర్కొన్నారు. కొండాపురం మండలంలో గండికోట ముంపు గ్రామమైన తాళ్లపొద్దటూరులో చెన్నకేశవస్వామి విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని ఈ గ్రామానికి చెందిన బుగ్గన్న చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. మునక గ్రామం కాక మునుపు చెన్నకేశవస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించేవారు. ఈ ఘటనపై పోలీసులు నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
లింగాల మండల తహసీల్దార్గా తుమ్మది ఈశ్వరయ్య బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మాట్లాడుతూ మండల వ్యాప్తంగా భూ సమస్యలను పరిష్కరించి రైతులకు లబ్ధి చేకూర్చేలా చర్యలు తీసుకుంటానన్నారు. రెవెన్యూ సిబ్బంది రైతులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటానని, ప్రజలకు ఎలాంటి అవసరం ఉన్నా తనను సంప్రదించవచ్చని సూచించారు. బులెటిన్లో short break.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. పులివెందులలో నిర్మిస్తున్న అన్న క్యాంటీన్ పనులను మంగళవారం pulivendula టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తుందని ఆయన అన్నారు. ఆగస్టు 15న అన్న క్యాంటీన్ను ప్రారంభించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పులివెందులకు వివిధ రకాల పనులపై వచ్చే ప్రజలకు, కార్మికులకు అన్న క్యాంటీన్ను ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
వేముల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మంగళవారం టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పేర్ల పార్థసారథిరెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా హైస్కూల్ హెడ్ మాస్టర్ నాగిరెడ్డి పాఠశాలలోని సమస్యలను ఆయనకు విన్నవించారు. పాఠశాలలో నూతన భవనాలు 90% పూర్తయ్యాయని, గత ప్రభుత్వం కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించలేదని కారణంతో పనులు నిలిపివేశారన్నారు. జగిత్యాల రూరల్ మండలం అంతర్గం గ్రామానికి చెందిన ఊరుమూట్ల గంగాధర్ కూతురు అనుష కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఆర్థికంగా చికిత్స చేయించుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం స్థానిక నాయకులు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే సీఎం సహాయ నిధి ద్వారా 2,50,000 రూపాయల విలువ గల ఎల్ఓసిని వారి తండ్రి గంగాధర్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట నాయకులు నక్కల రవీందర్ రెడ్డి, భువనగిరి నారాయణ, భూపెల్లి శ్రీనివాస్, పడిగేల స్వామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. రాయికల్ పట్టణంలోని విజ్డమ్ హైస్కూల్లో విద్యార్థులు మానసిక వ్యక్తిత్వ వికాస పరిణితి కోసం విశ్వతేజస్ ట్రైనింగ్ కౌన్సిలింగ్ సర్వీసెస్ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యక్తిత్వ వికాస తరగతులు నిర్వహించారు. సమాజంలో మారుతున్న పోకడాలకు, విద్యా వ్యవస్థలో అనునిత్యం జరుగుతున్న మార్పులకి, పిల్లల్లో చోటు చేసుకుంటున్న టెక్నాలజీ, వ్యసనం లాంటి వాటి నుండి మేలుకోవాలని Wisdom high school correspondent doctor Eddandi Mutyampu Rajireddy ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో విశ్వతేజస్ ఫౌండర్, ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు, life coach Tirunagari Srihari vision to victory అనే అంశంపై మాట్లాడుతూ విద్యార్థులు పోటీ ప్రపంచంలో తట్టుకోవాలంటే సృజనాత్మకత, విద్యార్థులు చేసే పనుల్లో క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం అత్యవసరమని కథల ద్వారా కళ్లకు కట్టినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ ఎద్దండి నివేదితారెడ్డి, విశ్వతేజస్ డైరెక్టర్ ప్రసన్న, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు రాయచోటి బస్టాండ్ దగ్గర హాస్పిటల్ పక్కన అన్న క్యాంటీన్ ప్రారంభానికి ముస్తాబవుతోంది. రాయచోటి మున్సిపల్ కమిషనర్ వాసుబాబు సూచనలతో అన్న క్యాంటీన్ వద్ద పనులు ముమ్మారుగా కొనసాగుతున్నాయి. ఈ నెల 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని అన్న క్యాంటీన్ ప్రారంభానికి తుది దశలో పనులు రూపుదిద్దుకుంటున్నాయి. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. తొండూరులో వర్షాలు లేక ఎండుతున్న పంటలు. pulivendula మెడికల్ కళాశాలకు 50 సీట్లు కేటాయింపు. వేంపల్లి అభివృద్ధికి కృషి చేయండి, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి. కొండాపురం మండలంలో చెన్నకేశవ స్వామి విగ్రహం ధ్వంసం. లింగాల తహసీల్దార్గా ఈశ్వరయ్య బాధ్యతల స్వీకరణ. పులివెందులలో నిర్మిస్తున్న అన్న క్యాంటీన్ నిర్మాణ పనులు పరిశీలించిన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి. వేముల హై స్కూల్ను సందర్శించిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పేర్ల పార్థసారథిరెడ్డి.
సీఎం సహాయ నిధిని అందించిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. రాయికల్ పట్టణంలోని విశ్వ తేజస్ ట్రైనింగ్ కౌన్సిలింగ్ సర్వీసెస్ వారి ఆధ్వర్యంలో విజ్డమ్ హై స్కూల్లో ప్రత్యేక వ్యక్తిత్వ వికాస తరగతుల నిర్వహణ. రాయచోటి బస్టాండ్ వద్ద ప్రారంభానికి ముస్తాబవుతున్న అన్నా క్యాంటీన్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Sravya TV.